మనకి రేపు పరివర్తన ఏకాదశి అండి. ఎంతో పవిత్రమైనటువంటి మహిమాన్వితమైనటువంటి రోజున భాద్రపద మాస శుక్లపక్ష ఏకాదశిని పరివర్తని ఏకాదశిగా చెప్పడం అయితే జరుగుతుంది. ఎంతటి పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజున ఎవరైతే స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారో వారి పాపాలన్నీ ఆ నీటి ద్వారా తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. సకలైశ్వర్యాలు కలుగుతాయండి. మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున స్నానం చేసేటువంటి నీటిలో మనం ఏం వేసుకుని కనుక చేసినట్లయితే అష్టైశ్వర్యాలు మనకి కలుగుతాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పరివర్తన ఏకాదశి ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఈ రోజే ఆ శ్రీ మహావిష్ణువు వామనావతారాన్ని ఎత్తి బలిచక్రవర్తిని పాతాళ లోకానికి పంపించారండి. అందువల్లనే ఈరోజు వామనావతారాన్ని పూజించడం వల్ల త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పూజించినటువంటి ఫలితమే రాక తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా ఈ రోజుతో నశించడం జరుగుతుంది. అదేవిధంగా కోరిన కోరికలు కూడా తీరిపోతాయి. పాండవులు ప్రతి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను తీసుకొని భక్తి శ్రద్ధలతో ఆ శ్రీ మహావిష్ణువుని అయితే పూజించేవాళ్ళు. ఒకసారి పాండవుల అగ్రజుడైనటువంటి ధర్మరాజు శ్రీకృష్ణునితో ఈ విధంగా చెప్పడం జరిగింది. శ్రీకృష్ణ పరంధామ, భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో వచ్చేటువంటి ఈ ఏకాదశి పేరేంటి, దాని ప్రాముఖ్యతను చెప్పండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. దాంతో ధర్మరాజు శ్రీకృష్ణుల వారితో ఇలా అంటారు, భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఈ ఏకాదశిని పరివర్తని ఏకాదశి అయితే అంటారు. ఈ రోజున మహాపుణ్యాన్ని ప్రసాదించడమే కాకుండా స్వర్గాన్ని, మోక్షాన్ని ప్రసాదించేటువంటి పరివర్తని ఏకాదశి గురించి నీకు నేను చెప్పడం జరుగుతుంది అని చెప్పేసి ధర్మరాజుతో శ్రీకృష్ణుల వారు చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఈ రోజున ఈ ఏకాదశి ఉపవాస దీక్షను తీసుకుని వామనావతారంలో ఉన్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువుని పూజ చేస్తారో అలాంటి వారి యొక్క సర్వ పాపాలు తొలగిపోతాయి. ఇది వ్రతాలన్నింటిలో కూడా శ్రేష్టమైనటువంటిది. ఈ ఏకాదశి మహత్యం గురించి తెలుసుకున్నా, వినినా, చదివినా, చెప్పినా సమస్త పాపాలు తొలగిపోయి అలాంటి వారికి కోటి జన్మల పుణ్యమైతే లభిస్తుందని చెప్పేసి శ్రీకృష్ణుల వారు ధర్మరాజుతో ఇలా చెప్పడం జరుగుతుంది. భారతమాసంలో వామన భగవానుని పూజించినటువంటి వారు మూడు లోకాలను పూజించినట్లే. ఇలాంటి వాళ్ళు ఆ శ్రీహరి యొక్క సన్నిధిని చేరుకుంటారు. ఆ తర్వాత సర్వ సుఖాలు అనుభవిస్తారు. పరివర్తని ఏకాదశి రోజున ఎవరైతే వామన భగవానుణ్ణి తామర పువ్వులతో పూజ చేస్తారో అలాంటి వారు సమస్త జగత్తును పూజించినట్లే. త్రిమూర్తులతో పాటు సకల దేవతలను పూజించినటువంటి ఫలితము లభిస్తుంది. ఈ కథను వింటే సకల పాపాలు తొలగిపోతాయో ఆ వ్రత కథను చెప్తాను వినుము అని చెప్పేసి ధర్మరాజుతో శ్రీకృష్ణుడు కథ చెప్పడం అయితే జరుగుతుంది. పూర్వం త్రేతాయుగంలో బలిచక్రవర్తి అయితే ఉండేవాళ్ళు. అతను ప్రతిరోజు నన్నే పూజించేవాళ్ళు. అతనికి నా మీద అపారమైనటువంటి భక్తి ఉండేది. బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యులు వారు. బలిచక్రవర్తికి యజ్ఞ యాగాదుల యందు ఆసక్తి అయితే ఉండేది. అందువల్ల శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేతిన 100 అశ్వమేధ యాగాలు చేయించడం జరుగుతుంది. ఎవరైతే 100 అశ్వమేధ యాగాలు చేస్తారో వారు దేవతలకు రాజైనటువంటి ఇంద్ర పదవిని పొందడం జరుగుతుంది. దాంతో బలిచక్రవర్తి ఇహపరలోకాలలో ఆధిపత్యాన్ని సాధించడం జరిగింది. దాంతో దేవతలకు నిలువు నీడ లేకుండా పోతుంది. వాళ్ళందరూ కలిసి ఆ విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి వారు పడుతున్నటువంటి బాధలను చెప్పడం జరుగుతుంది. ఇదంతా విన్నటువంటి ఆ శ్రీ మహావిష్ణుల వారు వామనావతారాన్ని ఎత్తి పిల్లవాని రూపంలో మూడు లోకాలు జయించినటువంటి బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి బలిచక్రవర్తితో ఇట్లా చెప్పడం జరుగుతుంది. ఏంటండి అంటే, మహారాజా, మీ నోటి వెంట లేదు అన్న మాట రాదు అని చెప్పేసి నేను విన్నాను. నాకు 3 అడుగుల నేల కావాలి. దానికి మీరు గురువుగారైన శుక్రాచార్యుల వారు వద్దు అని వారిస్తున్నప్పటికీ కూడా వినకుండా సరే అని చెప్పి మాట ఇవ్వడం జరుగుతుంది. అట్లాగా అన్న వెంటనే ఆ పిల్లవాడి రూపంలో ఉన్నటువంటి అతని శరీరం పెరిగిపోతుందండి. వామన భగవానుడు బలిచక్రవర్తితో ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. నా యొక్క పాదం భూమి మొత్తం ఆక్రమించింది, రెండవ పాదము స్వర్గాన్ని నేను ఆక్రమించాను, మరి మూడవ పాదంలో పెట్టడానికి చోటు చూపించమని అడుగుతారు. దానికి బలిచక్రవర్తి మూడవ అడుగును తన తల మీద పెట్టమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాంతో అతని యొక్క అహంకారం అయితే తొలగిపోతుందండి. ఆ వామన భగవానుడు బలిచక్రవర్తి తల మీద పాదాన్ని మోపి పాతాళానికి అణిచివేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కథ విన్నట్లయితే సకల పాపాలు తొలగిపోవటమే కాకుండా 1000 అశ్వమేధ యాగాలు చేసినటువంటి పుణ్య ఫలితం లభిస్తుందని చెప్పేసి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పడం జరిగింది. పరివర్తన ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించి పెరుగు బియ్యము దానం కనుక చేశామనుకోండి, ఇక మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయండి. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి అంటే వామన జయంతి రోజున అన్నాన్ని పెరుగుతో కలిపి దేవునికి నివేదన చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా చేస్తే సకల పాపాలు కూడా తొలగిపోతాయి. ఈ రోజున ఉదయము సాయంత్రము స్నానం చేసేటువంటి నీటిలో గుప్పడి తులసాకులు వేసుకుని ఆ నీటితో కనుక మనం స్నానం చేస్తే సకల పాపాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయని చెప్పేసి చెప్తారు. తులసి దళాలను తాకితేనే పాపాలు పటాపంచలైపోతాయని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరిగింది. మరి అలాంటి తులసి దళాలను ఎంతో పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజున నీటిలో వేసుకుని స్నానం చేస్తే అన్ని పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యము లభిస్తుంది. అంతేకాదండి, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. అందువల్లనే పరివర్తన ఏకాదశి రోజున స్నానం చేసేటువంటి నీటిలో తులసి దళాలను వేసుకుని కనుక స్నానం చేశారనుకోండి, సకల శుభాలు కలుగుతాయి. ఈ పరివర్తన ఏకాదశి రోజున మీరు ఏం చేసినా చెయ్యకపోయినా సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో మీ యొక్క పూజా మందిరంలో ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిలు ఫోటోల ముందు ఆవు నెత్తితో దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారి యొక్క సమస్త పాపాలు ఆ దీపం వెలిగించడం వలన తొలగిపోతుంది. దీనికోసం ఈ సమయంలో స్నానం చేసి పూజా మందిరంలో ఆ లక్ష్మీనారాయణుల ఫోటోను పువ్వులతో అందంగా అలంకరించుకుని ఏదైనా సరే ఆకును నేల మీద ఉంచి దాని మీద 2 ప్రమిదలు ఉంచి అందులో ఆవు నేతిని వేసి 5 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని అయితే వెలిగించి ఓం నమో నారాయణాయ అని చెప్పేసి 11 సార్లు జపించాల్సి ఉంటుంది. యథావిధిగా దీప పూజనైతే చేయాలి. ఈ రోజున ఈ సమయంలో ఎవరైతే ఈ యొక్క దీపాన్ని వెలిగిస్తారో వారికి వచ్చేటువంటి పుణ్యాన్ని లెక్క కట్టడం అయితే ఆ బ్రహ్మదేవుని తనం కాదని చెప్పేసి చెప్తారు. మీ యొక్క పూర్వజన్మ పాపాలన్నీ కూడా ఈ జన్మలో చేసినటువంటి పాపాలు మొత్తము కూడా ఆ దీపం వెలిగించడం ద్వారా తొలగిపోతాయంట. అంతేకాదండి, మీ ఇంట్లో కష్టాలు దరిద్రము తొలగిపోయి సకలైశ్వర్యాలు కలిగేలాగా ఆ లక్ష్మీనారాయణుడు దీవిస్తారు. ఎవరైతే ఉపవాసం చేయడం వీలు కాదు కుదరనటువంటి వాళ్ళు ఈ యొక్క పరిహారాన్ని ఈ పరివర్తన ఏకాదశి రోజున ఖచ్చితంగా చేసి చూడండి. ఖచ్చితంగా తిరుగులేని రాజయోగం అయితే పడుతుంది. ఈరోజు ఎవరైతే ఈ మంత్రాన్ని ఉదయం 3 సార్లు, మధ్యాహ్నం 3 సార్లు, రాత్రి పడుకునే ముందు 3 సార్లు జపిస్తారో అలాంటి వారి యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోయి మోక్షంతో పాటు మహాపుణ్యం కూడా లభిస్తుంది. సకల సంపదలు కలిగేలాగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి దీవిస్తారు. ఆ మంత్రం ఏంటంటే ఓం లక్ష్మీనారాయణ నమో నమః. ఈనేటువంటి ఈ మంత్రాన్ని ఈ రోజున జపిస్తే సకల శుభాలు కలుగుతాయి. గోవుకు కొన్ని రకాల ప్రత్యేక ఆహార పదార్థాలు తినిపించామనుకోండి, ప్రతినిత్యము ఎదురయ్యే సమస్యలు కూడా దూరం చేస్తుందండి గోమాత. గోవుకు మనం ఏ ఆహారం తినిపిస్తే ఎటువంటి సమస్యల నుంచి బయటపడవచ్చు, ఎలాంటి ఫలితం కలుగుతుందో కూడా మనం తెలుసుకుందామండి. హిందువులకి ఆవు ఆరాధ్య దైవం కదండి. ఆవులో సకల దేవతలు కొలువై ఉంటారని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరుగుతుంది కదా. అయితే అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినటువంటి పుణ్యఫలితం లభిస్తుందని చెప్పేసి చెప్తారు. పవిత్రమైనటువంటి గోవుకు 3 పేర్లు అయితే ఉన్నాయి. ఒకటికి కామధేనువు, రెండవది సురభి, మూడవది నందిని. గోవు యొక్క పేర్ల గురించి వ్యాస భారతంలో అనన్య పర్వంలో చెప్పడం జరిగిందండి. మానవుల యొక్క సమస్త కోరికలు తీర్చేది గోవండి. గోవుకు ఎలాంటి ఆహారం తినిపించినట్లయితే మనకు ఎలాంటి సమస్య దూరం అవుతుందో, మనకి ఎలాంటి ఫలితం కలుగుతుందో శాస్త్రం చెప్పిన వివరణ మనం తెలుసుకుందాం. ఇంట్లో కుటుంబ కలహాలు అధికంగా ఉన్నట్లయితే నానబెట్టిన పచ్చి శనగలను గోమాతకు ఆహారంగా పెట్టాలండి. తీసుకున్నటువంటి బాకీలు త్వరగా తీరిపోవాలి అంటే నానబెట్టినటువంటి కందిపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాల్సి ఉంటుంది. ఇక వివాహం జరగటంలో ఆలస్యమైపోతున్న, ఆటంకాలు ఎదురవుతూ ఉన్న, టమాటాలను గోమాతకు ఆహారంగా తినిపించినట్లయితే మనకు ఉన్నటువంటి అన్ని రకాల ఆటంకాలు కూడా తొలగుతాయి. అదేవిధంగా ధనం నిలవట్లేదండి, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము, మాకు ధనలాభం కలగాలి అనుకుంటే నానబెట్టిన అలసందలు పెట్టడానికి ప్రయత్నించండి. అలా చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి ధనలాభం అయితే కలుగుతుంది. అదేవిధంగా సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలగాలి అంటే, ఉద్యోగంలో చికాకులు పోయి ప్రమోషన్స్ కలగాలి అన్న, రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు కలవాలన్నా గోమాతకు నానబెట్టినటువంటి గోధుమలను ఆహారంగా పెట్టాలండి. లేదు అంటే అరటి పళ్ళను తినిపించాలి. ఇక శత్రుబాధలు తొలగిపోయి మానసిక ప్రశాంతత కలగాలి అంటే దోసకాయను గోమాతకు ఆహారంగా తినిపించినట్లయితే ఈ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అనంత సంపద ఐశ్వర్యము మనకి కలగాలి అంటే గోమాతకు పాలకూర, బీట్రూట్ని ఆహారంగా తినిపించినట్లయితే చాలండి. ఇక వ్యాపారం అయితే అభివృద్ధి చెందాలి అంటే, లాభాలు రావాలి అంటే గోమాతకు క్యారెట్ను ఆహారంగా తినిపించినట్లయితే చాలు, మన యొక్క వ్యాపారం అభివృద్ధి చెంది లాభాల బాట పట్టగలుగుతాం. ఇక దిష్టి, నరదోష, నరపీడ ఇవన్నీ తొలగిపోవాలంటే ఉడికించిన బంగాళదుంపలు గోమాతకు ఆహారంగా పెడితే చాలండి. దిష్టి, నరఘోష, నరపీడ ఇవన్నీ తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగం రావాలంటే, పోటీ పరీక్షల్లో విజయం సాధించాలి అంటే, మంచి జ్ఞాపక శక్తి, చదువుల్లో రాణించాలి అంటే గోమాతకి నానబెట్టిన పెసలైతే తినిపించాలి. అదేవిధంగా ఇంట్లో దరిద్రం తాండవిస్తూ ఉందనుకోండి, దరిద్రం పోయి సంపదలు మనకి కలగాలి అంటే గోమాతకు తోటకూరను, బెల్లాన్ని ఈ రెండింటిని ఆహారంగా పెట్టి చూడండి. జీవనోపాధి లభించాలన్నా, మీరు చేసేటువంటి వృత్తిలో నిలకడ కలగాలి అన్నా సరే గోమాతకి నానబెట్టిన ఉలవలు ఆహారంగా తినిపించండి. కాబట్టి గోవును సేవించటం వలన మనకున్న సమస్త బాధలు కూడా తొలగిపోతాయి. సో ఈరోజు ఈ విధంగా చేసి చూడండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.